తెలంగాణ సమాజం ఇప్పుడు గొంతు లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది, మరో ఉద్యమానికి తెరలేపాల్సిన అవసరం ఉన్నది. నీళ్ళన్నీ దొబ్బుకపోతాండ్రు, మన నీళ్ళన్నీ కొంటపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది మేడిగడ్డ కుంగింది అని పియర్స్తోని వీళ్ళ హస్తం లేకపోతే, మేడిగడ్డ పియర్స్ కుంగడం వెనుక వీళ్ళ హస్తం లేకపోతే రెండేళ్లు మూడేళ్ళైనా లేఖలు రాయని kishan reddy కుంగిన కుంగిన గంట వ్యవధిలోనే ndsaకు లేఖ రాస్తారు. లేఖ రాసిన గంటల వ్యవధిలోనే ndsa బృందం వస్తుంది. ndsa బృందం అక్కడ అక్కడికి ఇక్కడ ఇప్పుడు సరస్వతి పుష్కరాలు పెట్టిరు కదా, ఈ సరస్వతి పుష్కరాల నుంచి అటు మేడిగడ్డ దాకా పోనిస్తలేరట. ఎందుకు పోనిస్తలేరంటే భాగవతం అంతా బయటపడుతుంది, అక్కడ అంత పెద్ద లోపాలు ఏం లేవని చెప్పేసి ఆ ఇప్పుడు ఎటువంటి రిపేర్లు చేయకున్నా కూడా పదహారు లక్షల క్యూసెక్కుల వరదను తట్టుకొని నిలబడగలిగింది కదా. గోదావరి ఎన్నడూ లేని వరదలు, మొత్తం kaleshwaram ప్రాజెక్టు మేడిగడ్డ కట్టినప్పటి నుంచి ఎన్నడూ లేని వరదలు వచ్చినప్పటికి కూడా, ఇయర్ ఇయర్ ఎన్నడూ లేని వరదలు వచ్చినప్పటికి కూడా తట్టుకొని నిలబడ్డది కదా ఇయ్యాల మేడిగడ్డ అన్నారం సుందిల్లా kaleshwaram ప్రాజెక్టు. మరి ఇయ్యాల ఎందుకు congress పార్టీలు ఎన్నికలల్లో దిగంగానే, అసెంబ్లీ ఎన్నికలలో దిగంగానే ఇయ్యాల ఎందుకు ఆ పియర్స్ కుంగినాయి అనేది అనుమానం వస్తుంది కదా ఎవరికైనా. మొత్తం మీద పెద్ద కుంపటి పెట్టనున్నారు, రాష్ట్ర ప్రయోజనాలను హరిస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని ఆగం చేయడమే రెండు జాతీయ పార్టీల లక్ష్యంగా ముందడుగు పోతా ఉన్నది. కరకట్ట దాకా ఉరికిచ్చినమని పగవెంచుకున్న బాబు మళ్ళా తెలంగాణలో ఎంటరై తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను హరించేటందుకు చూస్తున్నారనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది.